Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Rowdy hero Vijay Deverakonda national crush Rashmika Mandanna మరోసారి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు. ఈ జంట త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారనేది టాక్. అంతేకాదు, నిశ్చితార్థం డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందట. ఫిబ్రవరి రెండో వారంలోనే ఈ జంట నిశ్చితార్థం జరగనుందంటూ వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. గత రెండు రోజులు ఇదే విషయంపై నెట్టింట తెగ చర్చ జరుగుతోంది. వీళ్ళిద్దరి ప్రేమకు ఇరువురి కుటుంబ సభ్యులు కూడా పచ్చజెండా ఊపడంతో పెళ్లికి సిద్ధమయ్యారని టాక్ నడుస్తోంది. ఈ ఏడాదిలోనే ఈ క్రేజీ కపుల్ పెళ్లి పీటలు ఎక్కనున్నారంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే విజయ్ దేవరకొండ మాత్రం అలాంటిదేమీ లేదని కొట్టిపారేశారు. తన పెళ్లికి ఇంకా టైం ఉందన్నారు రౌడీ. ఈ మేరకు ఆయన టీం కూడా క్లారిటీ ఇచ్చింది. విజయ్ rashmika పెళ్లి వార్తలపై నిజం లేదని తెలిపింది. సామాజిక మాధ్యమాల్లో రూమర్స్ క్రియేట్ చేయొద్దని కోరింది. విజయ్ rashmika ల పెళ్లి వార్తలు ఈనాటివి కాదు. మొదటిసారి వీళ్ళిద్దరూ గీతా గోవిందం సినిమాలో నటించారు. ఆ సినిమాతోనే వీరి జంటకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఆ తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాలో మరోసారి కలిసి పనిచేశారు. ఆ సినిమా నుంచి వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇద్దరూ కలిసి టూర్స్, డిన్నర్స్కి వెళ్తూ ఉండడంతో ప్రేమలో ఉన్నారని ఫిక్స్ అయిపోయారు. సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోల్లోనూ ఒకటి రెండు సార్లు నెటిజన్లకు దొరికిపోయారు కూడా. అయితే తమ రిలేషన్ పై ఇప్పటి వరకు విజయ్ rashmika ఎలాంటి ప్రకటన చేయలేదు. తామిద్దరం మంచి స్నేహితులమని చెప్పుకొచ్చారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం వీళ్ల పెళ్లిపై రోజుకో వార్త ప్రత్యక్షమవుతోంది. మరోవైపు విజయ్ rashmika పెళ్లి చేసుకుంటే విడాకులు తీసుకుని విడిపోతారంటూ వేణుస్వామి వంటి జ్యోతిషులు చెప్పడం విశేషం. తాజాగా rashmika యానిమల్తో హిట్ కొట్టింది. ప్రస్తుతం ఆమె పుష్ప టూలో నటిస్తున్నారు. గత ఏడాది ఖుషి సినిమాతో ప్రేక్షకుల్ని అలరించిన విజయ్ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీలో సీతారామం బ్యూటీ మృణాల్ ఠాకూర్ జోడీగా కనిపించనుంది. ఆ తర్వాత గౌతమ్ తిన్ననూరితో మరో ప్రాజెక్ట్ చేయనున్నారు. మరి విజయ్ rashmika పెళ్లి వార్తలు నిజమో కాదో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.